Hi friends, welcome to iSmart Agri YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మనం చింతలకుంటలోనికి వెళ్ళడం జరిగింది ఫ్రెండ్స్. ఈ చింతలకుంటలో పశువుల మార్కెట్ ఉంది ఫ్రెండ్స్. ఇది అదేవిధంగా బఫెలోస్, కౌస్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మనము చాలా రోజుల తర్వాత ఈ వీడియో తీయడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ నాకు టైం సెట్ కాక అసలు వీడియో తీయలేకపోయాను ఫ్రెండ్స్. ఇప్పుడు మాత్రం నేను ఈ టైం సెట్ చేసుకునైనా సరే మీకోసం తీయాలనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఫ్రెండ్స్, ఇక్కడ ముర్రా గేదెలు ఉన్నాయి. అదేవిధంగా హర్యానా, గుజరాత్ గేదెలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ యొక్క గేదెలు అనేవి ఒక్కొక్క దాన్ని బట్టి హర్యానా అయితే లక్ష యాభై వేలు, లక్ష నలభై వేలు నుంచి స్టార్ట్ కావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఆంధ్ర సంబంధించినటువంటిది డెబ్బై వేలు, తొంభై వేలు, లక్ష, లక్ష పదివేలు దాకా ఉంటాయి ఫ్రెండ్స్. గుజరాత్ కూడా లక్ష ముప్పై వేలు, లక్ష నలభై వేలు అలాంటివి ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ చింతలకుంటలో చాలా గేదెలు అయితే ఉండడం జరుగుతుంది. ఈసారి మాత్రం గేదెలే కనిపించినాయి, ఆవులు మాత్రం కనిపించలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చూస్తున్నటువంటి చింతలకుంటలో ఫ్రెండ్స్, ఈ చింతలకుంటలో ఉన్నటువంటి ఆవులు, గేదెలు మీకు చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంతకుముందు వీడియోలో కూడా మీకు చింతలకుంటలో ఉన్నటువంటి గేదెలను కూడా చూపించడం జరిగింది ఫ్రెండ్స్. ఎక్కువగా చూపెట్టడం జరిగింది. ఈసారి మాత్రం అసలు దసరాకు వచ్చాను, అంతగా ఏమీ లేవు, తక్కువ ఉన్నాయి. అయినా కూడా ఉన్నంతలో గేదెలు ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం చూస్తున్నది చింతలకుంటలో కదా, ఈ యొక్క గేదెలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి ఈ గేదెల యొక్క పాలు అనేవి నాలుగు నుంచి ఐదు ఇస్తున్నాయి.
మూడో మూడో అయితేనా?
కొన్ని హర్యానా సంబంధించినటువంటి గేదెలు మాత్రం మనకు ఆరు నుంచి ఒక్కొక్క పూట ఆరు లీటర్లు ఇస్తుంది అని అంటారు ఫ్రెండ్స్. అంటే ఆరు లీటర్లు ఇచ్చినా కూడా మనం ఏంటంటే ఐదు లీటర్ల లెక్కనే చూసుకోవాలి, కానీ వాళ్ళు చెప్తుంటారు, కానీ మనం చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ యొక్క గేదెలు మీరు కొనాలని అనుకున్నప్పుడు మీరు ముందు ఒక అడ్వాన్స్ ఓ ఫైవ్ హండ్రెడ్ ఓ థౌజండ్ ఎంతో అంత చూసుకొని ఏదైతే గేదె మీరు కొనాలనుకుంటారో ఆ గేదెను మీరు చెక్ చేసుకుంటే అప్పుడు మీరు ఆ పాలని పిండి తర్వాత పూటకి ఎన్ని లీటర్లు ఇస్తుందో చెక్ చేసుకున్నట్టయితే అప్పుడు మీరు తీసుకోవడానికి ఆస్కారం బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదేంది తెల్లగా ఉంది, దీనికి ఏం ఈ గేదె
అది బొల్లిదంట.
ఏంది?
బొల్లి.
బొల్లి
కానీ పంచకళ్యాణం, పంచకళ్యాణం.
పంచకళ్యాణ. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ మనం ఈ యొక్క గేదెలను చూపించడం అంటే ఇక్కడ క్లీన్ చేస్తుంటారు వాళ్ళు, వాష్ చేస్తుంటారు గేదెలని రోజు రెండు సార్లు. అదేవిధంగా ఆ షెడ్ చూడండి ఫ్రెండ్స్, ఆ షెడ్లో మీకు మాత్రము ఆవులు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. అది కొన్ని గిర్ర ఆవులు ఉన్నాయి, అదేవిధంగా కొన్ని
ఏ ప్లేస్?
జెర్సీ ఆవులు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎక్కువ ఆవులు అయితే నాకైతే కనిపించలేదు. ఇక్కడ జెర్సీ ఆవులు తక్కువకే రేటుకి వస్తాయి ఫ్రెండ్స్. ఇరవై మూడు నుంచి ఇరవై వేలు, ముప్పై వేల మధ్యలోనే వస్తుంటాయి. గిర్ర ఆవులు మాత్రమే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. పాలు కూడా బాగుంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది జెర్సీ ఆవులు చూడండి, ఎంత తక్కువ, చాలా తక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్.
ఎక్కువగా నేను ఈ వీడియోలో గేదెల్ని కవర్ చేయడం జరిగింది. అందుకే ఆవులు మాత్రం తక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. టోటల్గా ఆవులు లాస్ట్ టైం వీడియో తీసినట్టయితే గిరావులు చాలా ఉండేది, ఈసారి చాలా తక్కువ ఉన్నాయి. అది గేదెలు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు చూస్తున్నారు కదా గేదెలు, ఇవన్నీ హర్యానా గేదెలు ఫ్రెండ్స్.
హర్యానా. ఎన్ని ఈతలు ఇది?
అన్ని మూడు
ఎంత రేట్? ఎంత రేట్ ఎంత ఉంటుంది? ఎన్ని లీటర్లు ఇస్తున్నాయి?
వాళ్ళు రేటు మాత్రం లక్ష డెబ్బై, లక్ష అరవై, లక్ష యాభై అని చెప్తున్నారు.
పన్నెండు పద్నాలుగు.
మనం చూసుకొని నచ్చినట్టయితే మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఫ్రెండ్స్, ఎవరైనా సరే గేదెలు కావాల్సినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే నియర్గా ఎవరైనా ప్లేస్ ఇక్కడ మన చింతలకుంటలో ఉన్నటువంటి ప్లేస్ ఎవరైనా రావచ్చు ఫ్రెండ్స్. ఎక్కువగా నాకు తెలిసి నల్గొండ డిస్టిక్ వాళ్ళు, రంగారెడ్డి డిస్టిక్ వాళ్ళు రావడం జరుగుతుంది.
ఒక లక్ష అరవై వేలు.
అదేవిధంగా ఇది దగ్గరలో ఉంటాయి అన్నట్టు ఫ్రెండ్స్. ఎక్కువ మార్కెట్ కూడా బాగానే జరుగుతుంటుంది.
బర్రె పాలం బట్టా?
ఇప్పుడు కొండమడుగు మార్కెట్ కూడా ఉంటుంది, కానీ ఆ కొండమడుగు డైరెక్ట్ రైతులు వచ్చి అమ్ముకుంటుంటుంటారు. కానీ తక్కువ రేటుకు కొన్ని మాత్రమే దొరుకుతుంటాయి, మంచి క్వాలిటీ ఉన్నటువంటి.
ఇది కూడా హర్యానా.
ఇక్కడ మాత్రం ఫ్రెండ్స్ ఇక్కడ పాలు ఇచ్చేటటువంటివి మూడు ఈతలు, రెండు ఈతలు ఉన్నటువంటివి ఎక్కువగా దొరుకుతుంటాయి ఫ్రెండ్స్.
ఇన్నాయి.
ఈ బిజినెస్ అనేది చాలా పెద్దగా జరుగుతుంటుంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఈ యొక్క గేదెలని, ఇక్కడ బిజినెస్ కూడా చాలా బాగా జరుగుతుంది.
ఆంధ్ర
ఇవి ఇవి హర్యానా, ఇవి ఆంధ్ర.
ఇవన్నీ హర్యానా. ఓకే, ఇవన్నీ ఆంధ్రయా?
ఇవన్నీ ఆంధ్ర.
ఏమంటారు?
Graded Murrah, graded Murrah
Murrah, graded Murrah. ఎంతకు వస్తాయి మనకు?
వస్తాయి లక్ష రూపాయలు, తొంభై వేలు, లక్ష పది, లక్ష ఇరవై.
తొంభై వేలు లక్ష రూపాయలకు వచ్చేటి మన ఆంధ్రాయి.
ఆంధ్ర లక్ష పది, లక్ష ఇరవై. బర్రెలు బట్టి జెర్షావు
జెర్సీ ఎంత రేట్ ఎంత అయ్యి? ఆల్రెడీ మూడు నాలుగు ఈతలు అయినట్టు
ఉన్నాయి.
వస్తాయి. యాభై అరవై వేల,
ముప్పై నలభై వేలు.
ముప్పై నలభై వేలా
అవి వచ్చి తరిపి
అంతే అంటవా? ముప్పై నలభై వేలకు వస్తాయి జెర్సీ.
యాభై వేలు కూడా ఒకటి పచ్చున్నట్టుంది.
ఈ గేదెలు మొత్తం ఇది ఆంధ్ర నుంచి వచ్చినటువంటి గేదెలు అవి?
ఆంధ్ర నుంచి వచ్చి
Okay okay okay.
Rajahmundry, మండపేట.
Rajahmundry నుంచి వచ్చినాయి. అంటే ఈ డెబ్బై వేలు, తొంభై వేలు, లక్ష పది అంతవరకు ఉంటాయి. ఎన్ని లీటర్లు ఇస్తాయి పాలు?
లక్ష లక్ష ముప్పై, ఐదు, ఆరు, ఐదు ఐదు, నాలుగు నాలుగు ఐదు ఐదు.
పాలు ఎన్ని లీటర్లు? ఐదు లీటర్లు ఇస్తాయి. రెండు పూటలు కలిసి ఐదు, నాలుగు ఐదు ఐదు. ఈ హర్యానా
అదిగానే అది చెప్తుగా ఆరు ఏడు
ఓకే. అంటే పూటకా లేకపోతే పూటకారు?
పూటకు ఆరేడు, రెండు పూటకు పన్నెండు పద్నాలుగు.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నాయి ఆంధ్ర హర్యానా సంబంధించినటువంటి గేదెలు ఫ్రెండ్స్. ఇప్పుడు హర్యానా సంబంధించినటువంటి గేదెల యొక్క రేట్స్ కూడా మనం తెలుసుకుందాం, ఎలా ఉంటాయి అనేది. ఇలా ఈ యొక్క గేదెలు చూద్దాం.
ఇది లక్ష ఎంత ఉంటాయి?
ఇదా లక్ష ఎనభై, లక్ష తొంభై.
లక్ష ఎనభై లక్ష ఇస్తాయా పూటకు ఆరు లీటర్లు?
ఇది ఏడేడు
ఏడేడు ఇస్తుంది ఇది?
ఆరు ఏడు ఐదు.
ఐదు కాడికి మీది హర్యానా అంటే ఐదు పైన హర్యానా.
ఐదు పైన ఇస్తాయి హర్యానా. ఉందా ఆయన? ఏం ఆవులు?
గిరి
గిరి ఆవులా? ఎన్ని లీటర్లు ఇస్తాయి పాలు?
నాలుగు ఐదు.
నాలుగు నాలుగు ఐదు ఐదా? ఇది ఎంత ఉంటుంది అది?
ఏది ఎనభై తొమ్మిది వేలు.
ఇది
అవి ఉన్నాయి కదా తీరా సరిపాలు
తీసినాక చెప్తాను. ఏం బర్రెలు ఇవి?
సరిపి
కర్రీ ఇది
సరిపి పాలు రొట్టి.
ఒట్టి బర్లా? ఓకే ఓకే ఓకే. ఎండ కొడుతున్నాయి ఇవి. ఇంతేనా ఇక ఎండకు మొత్తం?
అంతే. ఇది కూడా గిరి అది.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి గేదెలు ఫ్రెండ్స్, ఇక్కడ గేదెలు బాగున్నాయి ఫ్రెండ్స్, చాలా గేదెలు ఉన్నాయి చూడండి. ఇక్కడ ఓనర్ మాత్రం అవైలబుల్గా లేడు. ఇంతకుముందు వీడియోలో ఈయన గురించి మాట్లాడడం జరిగింది. ఇప్పుడు మాత్రం ఈయన అవైలబుల్లో లేడు కాబట్టి ఓన్లీ గేదెలను చూపెట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి గేదెలు అన్ని రకాల గేదెలు ఫ్రెండ్స్, ఆంధ్ర, హర్యానా, గుజరాత్ సంబంధించినటువంటి అన్ని గేదెలు కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంతకుముందుకు ఇందులో కూడా గిరావులు చాలా ఉండేవి ఫ్రెండ్స్. ఇప్పుడు నాకైతే ఏం కనిపించలేదు, ఓన్లీ యొక్క గేదెలు మాత్రమే ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక్కటి ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, కొన్ని ఉన్నట్టున్నాయి ఆవులు, అక్కడ గేదెలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ కూడా బాగా మెయింటెనెన్స్ కూడా బాగానే ఉంటుంది వీళ్ళది, మంచిగానే చూసుకుంటారు, నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ గడ్డి కానీ దాన కానీ మంచిగానే చూసుకుంటారు, మంచిగా చేసుకుంటారు.
ఇది హర్యానా గుజరాత్ బర్లే కదా?
ఆంధ్ర.
ఆంధ్రయా? ఓకే. ఎంత రేట్ ఎంత ఉంటుంది?
ఉంటాయి లక్ష ముప్పై, లక్ష ఇరవై, లక్ష నలభై, లక్ష ఐదు ఆరు అంతే.
ఇస్తా ఐదు లీటర్లు ఇస్తాయా? Okay okay.
ఇది తీసావుగా.
కృష్ణ ఒక్కసారి నేను ఇక్కడ నేనే ఉండును ఇటు సైడ్.
నేను బుడగ నువ్వు వీడియో పెట్టా అంటే నేను మర్చిపోయినా, ఏం మర్చిపోయినా నేను.
ఓకే, మన దగ్గర ఏమేమి జాతులు దొరుకుతాయి?
హర్యానా, గుజరాత్, ఆంధ్ర
ఆంధ్ర, హర్యానా అయితే ఎంత రేటు పెట్టచ్చు?
లక్ష అరవై, లక్ష డెబ్బై, లక్ష ఎనభై,
ఎన్ని ఎన్ని పూటల పాలసీ?
పద్నాలుగు లీటర్లు, పదిహేను లీటర్లు, పన్నెండు లీటర్లు, పది కాడికి వెళ్ళి మీదకి రెండు పూటలు.
రెండు పూటలు కలిసి పద్నాలుగు లీటర్, పన్నెండు పది పది నిమిషాలు ఎబో ఉంటాయి అంటావు హర్యానా అయితే. గుజరాతీ?
గుజరాతీ కూడా అంతే.
గుజరాతీ కూడా. బన్నీ అనేది ఎక్కడ?
జర రేట్
బన్నీ
బండి అన్నవి అవే గుజరాతీ.
గుజరాతీయేనా? Okay okay. మన ఆంధ్ర అయితే
ఆంధ్ర అయితే తొమ్మిది, పది,
తొమ్మిది పది అంటే పది లోపు ఇచ్చేస్తాయి.
అలా కూడా పెద్దవి ఉంటాయి, పన్నెండు ఇచ్చేవి ఉంటాయి అలా కూడా.
పన్నెండు ఇచ్చేవి. ఇప్పుడు హర్యానా అంటే ఇంత చెప్పినావు రేటు, గుజరాత్ అయితే కూడా ఎంత రేటా
ఆ గుజరాతీ దాటికన్నా లక్ష నలభై, లక్ష యాభై, లక్ష అరవై, లక్ష ముప్పై,
వస్తాయి అన్నట్టు. ఓకే, ఇది మన ఆంధ్ర అయితే తొంభై వేలు, డెబ్బై వేలు, లక్ష
తొంభై వేలు, లక్ష, లక్ష పది, లక్ష ఇరవై, లక్ష ముప్పై ఉంటాయి.
దాన్ని బట్టి ఉంటుంది. ఓకే, నీ పే పేరేం పేరు?
అంజయ్య గౌడ్.
అజయ్ గారు. సో రెండు పూటలు చెక్ చేసినాకనే కొనుక్కునేటట్టు సార్.
ముందు భయాన్ని ఇవ్వాలి, ధర చేసి ఒక ఐదు వందలు వెయ్యి భయాన్ని ఇచ్చి రెండు పూటలు చూసుకొని ఓకే అంటే కొట్టుకోవాలి, లేకపోతే మన పైసలు మనం తీసుకో
ఓకే, ఐదు వందలు ఐదు వందలు కూడా మళ్ళీ రిటర్న్ ఇస్తారటవా నచ్చకపోతే?
ఇస్తారు, నచ్చకపోతే ఇస్తారు.
ఓకే ఓకే, అంటే
పాలు ఉన్నాక ఇవ్వమంటే ఇయ్యరు.
మనకు అనుకున్న పాలు వస్తే ఏం కాదు. ఇప్పుడు మనకి ఎన్ని లీటర్లుగా పది లీటర్లు వస్తాయా రావా చెక్ చేసుకున్నాం.
ఏం కాదు,
ఆ పది లీటర్లు వచ్చినాయి
బర్రెను బట్టి, మన ధరను బట్టి.
ధర అంటే ఇది
వాళ్ళు బర్రె వాళ్ళు పది చెప్తే మనం పన్నెండు చెప్తే మనం పది పెట్టుకోవాలి, వాళ్ళు పద్నాలుగు చెప్తే పన్నెండు పెట్టుకోవాలి, రెండు లీటర్ తీసేసి
ఓకే. ఓకే, అట్లా డిసైడ్ చేసుకునే ఉండాలి ముందే. వాళ్ళు పన్నెండు చెప్పిననుకో పదన్న పది చెప్తే ప పన్నెండు అన్న
పన్నెండు చెప్తే పది పెట్టుకోవాలి మనం.
పది పెట్టుకోవాలి. Okay okay.
చిన్న రాయి
నిలబడనా?
గీడి నోట్. ఏమేమి గేదెలు ఉన్నాయి ఇక్కడ?
అన్నీ హర్యానా ఉన్నాయి, ఇక గుజరాత్ ఉన్నాయి, ఆంధ్రే ఉన్నాయి, మూడు రకాలు ఉన్నాయి నాన్న.
మూడు రకాలు ఉన్నాయా?
మూడు రకాలు ఉన్నాయి.
హర్యానా ఎంత రేట్ ఉంటాయి?
హర్యానా ఇక ఒకటి యాభై, ఒకటి అరవై హర్యానా ఉంటాయి. ఇక ఆంధ్ర అంటే ఒకటి ఇరవై, ఒకటి పది, ఒకటి కూడా ఉన్నాయి.
తొంభై వేలు డెబ్బై వేలు కూడా ఉన్నాయి.
అది తొంభై ఎనభై కూడా, ఎనభైకి తక్కువ కానీ తొంభై తొంభై ఐదు గట్లే ఉన్నాయి.
ఓకే, గుజరాత్ ఎంత ఉన్నాయి?
ఇక గుజరాత్వి అవి కూడా ఒకటి నలభై, ఒకటి ముప్పై ఐదు, నలభై అవి కూడా ఉన్నాయి.
ఓకే ఓకే ఇప్పుడు పాలు హర్యానా ఎక్కువ ఇస్తున్నా గుజరాత్?
ఆ గుజరాత్వి కూడా ఒక రకంగా పది లీటర్ల పూటకు ఐదు ఐదు ఇస్తాయి. హర్యానా ఆరు ఆరు ఇస్తాయి. ఒకటి ఏంటంటే హర్యానా ఇది ఫేమస్ అయిపోయింది అంతే, వాటికి ఒక ఫేమస్ అయింది హర్యానా, హర్యానా అని ఒక ఫేమస్ అయింది.
హర్యానా ఫేమస్ అయిందా?
గుజరాత్ ఏమో జర మోటగా ఉంటుంది కొమ్ము గిమ్ము, వాటి కొంచెం ఏంటంటే నమ్మరు, ఏమో ఏం బర్రె ఇది అని అంటారు.
అమ్మరు,
ఇదేమో నైస్గా ఉంటుంది బాగా, ఆ చూస్తానికి బాగుంటుంది.
చూడడానికి బాగుంటుంది, నీట్గా ఉంటుంది. ఓకే, ఇదైతే ఎన్ని లీటర్లు ఇస్తుంది హర్యానా?
హర్యానాది ఆరారు తప్పకుండా వింటుంది.
పన్నెండు లీటర్ అయితే ఎక్కడ
ఆరు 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 తప్పకుండా రెండో అవుతుంది, మూడో అవుతుంది అనుకుంటే.
ఎంత పెట్టవచ్చు రెండో అయితే లక్ష? హర్యానా
హర్యానాది ఒకటి అరవై దాకా పెట్టవచ్చు, యాభై కాడికి అరవై దాకా పెట్టవచ్చు నాన్న.
ఒకటి యాభై నుంచి అరవై దాకా.
అరవై దాకా పెట్టవచ్చు.
పైసలు అయితే ఎక్కడ, పాలు అయితే ఎక్కడ పోవంటావు?
పాలు అయితే ఎక్కడ పాలు అంత మటుకు మంచిగా ఇస్తాయి, గట్టిగా మంచిగా ఇస్తాయి.
మంచిగానే ఇస్తాయంటావు. ఇప్పుడైతే ఇంకా ఇంత బడ్జెట్ లేని వాళ్ళు అంటే ఆంధ్ర బర్రెని ఎంత చూడొచ్చు కదా?
ఆంధ్ర కూడా మనకు అందులో కూడా క్వాలిటీ మంచిగా ఉంటే అవి కూడా పూటకి ఐదు ఐదు విండేటి ఉంటాయి.
అంతేనా?
ఒకటి పది, ఒకటి ఇరవై పెట్టినవి కూడా అవి కూడా వింటాయి ఐదు ఐదు.
ఓకే ఓకే మంచి బర్రెలు ఉండాలి అవి మంచి.
మంచి బర్రెలు, మంచి బాడీ గీడి అన్నీ సన్ను సంక అన్నీ సాపుగా ఉన్నది పింతది.
ఇప్పుడు గుజరాత్ అంటే జర కొంచెం అట్లుంటాయి కాబట్టి
ఆ గుజరాత్వి ఏదో ఏదో మోటుకు ఉంటాయి కాబట్టి భయపడతారు.
జనాలు కొంచెం భయపడుతుంటారు.
ఇంకోటి దాన్ని కాయ చేయరు, సరిగ్గా కాయ చేయరు.
ఓకే ఓకే ఇప్పుడు ఈ యొక్క గేదెలు ఇట్లా చూడాలంటే మీరు చూపించగలుగుతారా?
చూపించగలుగుతాం నాన్న, చూపిస్తాము.
ఓకేనా,
మళ్ళీ ఇంకోటి రేటు కాడ కూడా గది కాదు ఇది గట్ల కాదు ఇట్లా అని చెప్పగలుగుతాము, అన్నీ చేస్తాం సార్.
చెప్పదా. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఆ బర్రె ఇప్పుడు కొంతమందికి వస్తారు, కొందరు వస్తారు, అమ్ముతారు కదా. అమ్ముతున్న పాలు కరెక్ట్ ఇప్పుడు మన దగ్గర పాలు ఇస్తే కరెక్ట్ ఇస్తాయో తెలియదు. ఇప్పుడు మనం చెక్ చేసుకొని ఇస్తారా రెండు రోజులు?
ఇప్పుడు పాలు పైసలు కట్టినా కూడా పాలు దబ్బున ఇవ్వకుండా కూడా ఆ గేదెని తీసుకుని ఇంకో గేదెని ఇస్తారు నాన్న, ఇంకో గేదెని ఇస్తారు.
ఇస్తారా? ఇప్పుడు ఏమన్నా ఉన్నా కూడా పాలు ముందే అట్లన్నీ కాకుండా ముందే ఒక రెండు రోజులు పైసలు అడ్వాన్స్ ఐదు వందలు వెయ్యి రూపాయలు కట్టి మేము చెక్ చే చెక్ చేసుకొని వండుకున్న తర్వాత చెక్ చేసుకో.
రెండు పూటలు ఇక్కడ పిండుకోవచ్చు సార్, రెండు పూటలు, రెండు పూటలు కాదు మూడు పూటలు కూడా పిండుకోవచ్చు అవసరం అంటే. రెండు పూటలు.
ఓకే, ఏం పేరు నీ పేరు?
నారాయణ రెడ్డి నా పేరు.
నారాయణ రెడ్డి. ఏం గేదెలు ఉన్నాయి నీ దగ్గర?
గుజరాతీ గుజరాతీ ఉన్నాయి, హర్యానా ఉన్నాయి, ఆంధ్ర ఏవి కావాలంటే ఇవి దొరుకుతాయి.
గుజరాతీ, హర్యానా. ఓకే, ఇప్పుడు మన దగ్గర ఉన్నాయి నాలుగే ఉన్నాయా?
నాలుగే ఉన్నాయి.
ఓకే, ఇదేంటి, ఏ జాతి ఇది?
గుజరాత్ గుజరాత్ బన్నీ
బన్నీయా? ఎంత రేట్ ఎంత ఇది?
ఉన్నాయి లక్ష నలభై నుంచి లక్ష యాభై, యాభై ఐదు.
ఎన్ని లీటర్లు ఇస్తాయి పాలు?
ఆరు పన్నెండు లీటర్లు ఆల్రెడీ కాటాగా ఉన్నాయి.
సిక్స్ ఆరు
ఆరు పన్నెండు లీటర్లు ఒక ఆరు లీటర్లు
పూటకు ఆరు లీటర్లు ఇస్తుందా? ఓకే, పిండుకోవచ్చు, ఎన్ని పిండుకో చెక్ చేసుకోవచ్చు.
పిండి కాటా పెట్టి తీసుకెళ్ళవచ్చు, ఇబ్బంది లేదు.
లక్ష యాభై, లక్ష అరవై, ఇంకా తగ్గుతుందా?
లక్ష యాభై, లక్ష అరవై ఏం తగ్గితే ఈ పది రోజులు పోతే మళ్ళీ రేజ్ అవుతాయి.
అంతే అంటావా?
ఈ పండగ పది రోజులు పోతే మళ్ళీ రేజ్ అయిపోతాయి.
అది నీదేనా?
అది అమ్మేది కాదు, పాడి పాడి కట్టి పెట్టి ఉంది.
అమ్మేది కాదా? Okay okay.
ఏడు నెలలు ఇప్పుడు సూడే, ఏడు నెలలు సూడి.
ఏం తెలుసుడా? అమ్మో దాన్ని అయితే
దాన్ని అమ్మే పని లేదు.
ఎప్పుడైనా ఒకటి ఉండాలి నీకు.
అది పాడి తాగుతూ ఉండాలి, పాడి కోసం ఉంచాం దాన్ని.
ఓకే ఓకే. గడ్డి మరి ఎట్లా
పచ్చగడ్డి వేయించుకుంటాంగా, బయట నుంచి వస్తుందిగా, మోపు వేపిస్తాం.
మోపులు వేపిస్తారా? ఎంత ఒక మోపు ఎంత తీసుకుంటా?
మోపు వంద రూపాయలు ఉంది, వందకి ఆరు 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 కట్టలు ఉంటాయి, చిన్న చిన్న కట్టలు ఆరు కట్టలు ఉంటాయి, వంద రూపాయలు.
గడ్డి ఎలాంటి గడ్డి? పచ్చిగడ్డ?
ఇది
ఈ గడ్డి కోసమేనా? ఇది పోతాయా?
అది గ్యాస్
అంటే ఇట్లాంటి వంద ఆరు గడ్డలు అయితే వంద రూపాయలా?
వంద రూపాయలు. అట్లాంటిది ఒక అంత మోపు అయితే అది ఒక వంద రూపాయలు.
ఓకే ఓకే ఓకే. ఇట్లాంటి గడ్డి దానా కూడా వేస్తారు కానీ అంటే గడ్డి పచ్చి గడ్డి ఉంటుందా ఉండదా?
కుట్టు దానా కూడా వేస్తాంగా, కుట్టు దానా వేస్తాం. సరుకులు ఊరుకులు కావాలన్నా కానీ దొరుకుతాయి. నాలుగు ఐదు సూళ్ళు కానీ దూడలు కానీ అవి కూడా ఉంటాయి మన దగ్గర.
ఓకే.
మనకు ఫోన్ చేస్తే నేను చెప్తా.
ఇప్పుడైతే మనము చింతలకుంటలో ఏమేమి గేదెలు ఎలా ఉన్నాయో, ఎంత రేటు ఉన్నాయి అనేది మనం చెప్పడం తెలుసుకోవడం జరిగింది. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసినట్టయితే మన ముందు మంచి వీడియోతో రావడం జరుగుతుంది. Okay friends, thank you thank you for watching my video.